క్రికెట్లో బ్యాటింగ్ దిగ్గజమైన సచిన్ టెండూల్కర్ కొడుకు అర్జున్ టెండూల్కర్ గురించి తెలిసిందే. తండ్రిలాగానే క్రికెట్ను ప్రొఫెషన్గా తీసుకున్నాడు. ఎడమ చేతి వాటం ఆటగాడైన అర్జున్ బౌలింగ్, బ్యాటింగ్ రెండింటినూ కూడా లెఫ్ట్ హ్యాండ్తోనే చేస్తుంటాడు. ధనాధన్ బ్యాటింగ్తో పాటు ఫాస్ట్ బౌలింగ్తోనూ ఆకట్టుకుంటూ ఉంటాడు. అయితే అనుకున్నంత రేంజ్లో ఈ మధ్యన తను ఆడలేకపోతున్నాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే అవకాశాలు కూడా పెద్దగా రావటం లేదు. వచ్చిన వాటిని కూడా సద్వినియోగపరచుకోలేకపోతున్నాడు. అయితే ఈసారి మనం గమనించినట్టయితే తనకి ఎక్కడ అవకాశం రాలేదు. కానీ ఇక సీజన్లో లాస్ట్ మ్యాచ్ అయిన శుక్రవారం నాడు జరిగిన ఎల్ఎస్జి వర్సెస్ ముంబై ఇండియన్స్ మ్యాచ్లో తను ఆడటం జరిగింది. ఆఖరి మ్యాచ్లో అవకాశం వచ్చింది. ఇక జస్ప్రీత్ బుమ్రా స్థానంలో టీంలోకి వచ్చాడు. లక్నో సూపర్ జైంట్స్తో మ్యాచ్లో బరిలోకి దిగిన అర్జున్ టెండూల్కర్ తనను పక్కన పెట్టారన్న కోపం, కసిని బౌలింగ్లో చూపించాడు. లక్నో బ్యాట్స్మెన్స్ను బెంబేలెత్తించాడు. లక్నో పిచ్ హిట్టర్ అయిన మార్కస్ స్టోయినిస్ను వణికించాడు. ఇన్నింగ్స్ మొదటి ఓవర్లోనే అతడికి చుక్కలు చూపించాడు. అయితే పగడ్బందీ బౌలింగ్లో అతన్ని కట్టిపడేశాడు. ఎల్బీడబ్ల్యూ రూపంలో అతన్ని అవుట్ చేసినంత పనిచేశాడు. అయితే రివ్యూలో బాల్ వికెట్ల పైనుంచి వెళ్తుండడంతో కనిపించి బ్రతికిపోయాడు స్టోయినిస్. తన రెండో ఓవర్లో కూడా స్టోయినిస్ స్లో బౌన్సర్లను, కటర్స్ను స్వింగింగ్ డెలివరీలతో ఇబ్బంది పెట్టాడు అర్జున్. అదే క్రమంలో ఒక బాల్ ఒక బాల్ను డిఫెండ్ చేసి కాస్త ముందుకు వచ్చాడు స్టోయినిస్. అయితే బంతిని అందుకున్న అర్జున్ స్టోయినిస్ వైపు త్రో చేసేందుకు ప్రయత్నించి ఆగిపోయాడు. ఆ టైంలో అతని కళ్ళల్లో కసి, కోపం చూసి స్టోయినిస్ భయపడ్డాడు. అంతేకాదు, ఇక ఆ తర్వాత చాలా అనూహ్యంగా అర్జున్ తొడగొడుతూ కనిపించాడు. సాధారణంగా పంజాబీస్ కానీ లేకపోతే తెలుగు వాళ్ళు కానీ తొడలు కొడుతూ ఉంటారు అట్లా, అంటే ఒక రకంగా లేపంగా లాగా. కానీ ఒక్కసారిగా అర్జున్ అలా చేయడంతో స్టోయినిస్ షాక్ అయ్యాడు. ఏం చేస్తున్నాడు ఈ కుర్రాడు అంటూ ఒకసారిగా కొద్దిగా సీరియస్గా తీసుకున్న తర్వాత ఫన్నీగా ముగించేశాడు.